ఎన్ని ఆటుపోట్లు భారత క్రైస్తవ్యానికి, ఎన్ని శ్రమలు భారత క్రైస్తవ్యానికి, ఎంత అణిచివేత, ఎంత కుట్ర, ఎన్ని చట్టాలు, ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఏ స్థాయిలో ప్రయత్నం చేసినా ఎండిపోని మొక్కగా, తడియారని నేలగా నేటికి క్రైస్తవ్యం పరిడవిల్లుతుందంటే ఆ అపోస్తులు రక్తం చిందించి ప్రయాసపడ్డ కారణం కాదా? What kind of apostle we are blessed with in India? ఎంత గొప్ప దైవజనుడండి. అతడు పరిగెడుతూ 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 ఒక చోట ఇక పరిగెత్తలేక ఒక గుహ దగ్గర, కొండ దగ్గర ఆగిపోతే మోకరించి ప్రభువా అని ప్రార్థన చేసుకుంటుంటే ఆ మోకాళ్ళ మీద ప్రార్థనలో దైవజనుని వెనుక నుంచి బల్లెంతో పొడిచి చంపేశారు కదా. ప్రార్థిస్తూ మరణించిన దైవజనుడు, ప్రార్థనలో రక్తం కార్చిన దైవజనుడు, ప్రార్థనే తన జీవితపు చివరి గడియలుగా బ్రతికిన దైవజనుడు. అతి జరిగి 2000 సంవత్సరాలు అవుతున్న ఈ దేశంలో క్రైస్తవ్యం అంతకంతకు ప్రబలుతోంది, కానీ దీన్ని ఎవడు నాశనం చేయలేకపోయాడు. ఎన్ని తారీఖులు పెట్టారండి పలానా తారీఖులపు క్రైస్తవ్యం లేకుండా చేస్తామని? ఒక పరిశుద్ధ రక్తం భూమి లోపల నుంచి మొర్ర పెడుతుంది దేవునికి. ఇంత పెద్ద అపోస్తలుడు, ఒక ఉపఖండాన్ని కదిలించగలిగిన అపోస్తలుడు, 2000 సంవత్సరాలుగా చావని చల్లారని నిర్వీర్యము కాని క్రైస్తవ్యానికి పునాదులు వేసిన క్రైస్తవుడు, ఆయన పునరుత్థానాన్ని నమ్మని ఒక అవిశ్వాసి తెలుసా మీకు? 10 మంది అపోస్తులు మూకుమ్మడిగా చెప్పిన I do not believe అని మొండికేసిన వ్యక్తి. One more visitation of the Holy Spirit God and change everything. పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒకసారి తాకటంతో సీన్ మారిపోయిందండి. నేను నమ్ముతున్నాను, మీ కుటుంబాల్లో, బహుశా మీ భార్యలో, బహుశా మీ భర్తలో, బహుశా మీ పిల్లలో, మీకు తెలిసిన సేవకులో ఎవరో ఒకరు మరి ఒకసారి దేవుని చేత దర్శింపబడవలసిన వారై ఉన్నారు. ఒకసారి నీ కొడుకును దేవుడు మరలా దర్శిస్తే, నీ భర్తను దేవుడు మరలా దర్శిస్తే, నీ భార్యను దేవుడు మరలా దర్శిస్తే, మీ గ్రామంలో ఉన్న సేవకును ఒకవేళ దేవుడు మరలా దర్శిస్తే, నీ బిడ్డలను దేవుడు దర్శిస్తే, ఎన్ని మంది 10 మంది అపోస్తులు ఏకమై చెప్పిన రాని మార్పు అద్భుతంగా రావటమే కాదు, ఎన్ని తరాలకైనా ఆశీర్వాదకరమైన వ్యక్తిగా మారిపోతాడు.